కువలయశ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట జెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమియ్యగలేవు కలహమౌనిక జుమ్మి ఖండితముగా నీవు సాధువుగాన ఇంత పర్యంతంబు చనువు చేయిన్నాళ్ళు జరుపవలసే. ఇకనే సహింప నీవిపుడు నన్నేమైనా శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడితి చూడు నీతోడ జగడమునకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తండ్రి, సంసార బాధలు ఇక ఓర్వలేను. నీ స్మరణమనే సేవ చేసినందులకు ఆనందమనే సంపదను నాకు అనుగ్రహించు.